సార్, మీ నియోజకవర్గం గురించి దోర్నాలకి డిగ్రీ కాలేజ్ తెచ్చారు, దాంతోపాటు యర్రగొండపాలెం పెద్ద బస్ స్టాండ్ తీసుకొచ్చారు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏకలవ్య మోడల్ స్కూల్ని తీసుకొచ్చారు. ఇంత చేసిన ఎర్రగొండపాలెనికి కేవలం ఐదు వేల నాలుగు వందల మెజార్టీ మీకు రావడం పట్ల ఏ విషయం చెప్పుకోవడంలో చంద్రశేఖర్ గారు కొద్దిగా డౌన్ అయ్యారు అనుకుంటారు? అంటే మేము అనుకునేది ఏంటంటే, అందరూ అనుకుంది పులివెందుల తర్వాత హైయెస్ట్ మెజార్టీలో ఉండే ప్లేస్ యర్రగొండపాలెం, లేదంటే రాయలసీమలో ఏదో ప్లేస్, లేదంటే పల్నాడులో ఏదో ప్లేస్.
మొట్టమొదటిగా
రాయల్ ఒక పక్క పల్నాడుతో అటాచ్గా ఉన్న యర్రగొండపాలెం నియోజకవర్గం మీ మెజార్టీ దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల పైనే ఉండిద్ది అనుకుంటే ఐదు వేల నాలుగు వందల సంథింగ్ చిల్లర వరకు ఎందుకు పడింది, కారణాలు ఏంటి?
ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి ఫలితాల మీద అనేక అనుమానాలు ఉన్నాయి. వాటిల్లో ఈవీఎంల మీద ఉన్నటువంటి అనుమానం ఒకటి. ఏ విధంగా చూసినా ఎవరిని అడిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేని అఖండమైన మెజారిటీ సాధిస్తుందని సర్వేలన్నీ చెప్పాయి. మా నియోజకవర్గంలో వచ్చినటువంటి ఫలితాలే పక్క నియోజకవర్గాల్లో ఎన్నడూ కూడా తెలుగుదేశం పార్టీ ఖాతా తెరవనటువంటి నియోజకవర్గాల్లో కూడా నమోదయ్యాయి. కడప నియోజకవర్గ కడప జిల్లాలో ఎన్నడూ చూడనటువంటి ఫలితాలు మనకు కనపడ్డాయి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏం కావాలి అనుకుంటే, లోకేష్ గారు ఏమి ఆలోచిస్తే వాటికి అనుకూలంగా ఫలితాలు వచ్చినట్టుగా కనపడుతున్నాయి. లేకపోతే ఏ మంగళగిరిలో అయితే ఒక అనుకోనటువంటి పరాభవంతో ఓటమి చెందాడో లోకేష్ గారు, అక్కడ చేసిన పోరాటాలు ఏముంది? ఆయన అక్కడ చేసిన ఆ జనాల కోసం చేసినటువంటి పోరాటం ఏముంది? ఏం చేశాడు అక్కడ? మంగళగిరిని తిరిగి చూశాడా ఎలక్షన్స్ దాకా? అట్లాగే కోవిడ్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు? ఏమన్నా చేశారా? తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఎవరన్నా ఏమన్నా చేశారా? ఏం చేస్తే వాళ్ళకి ఈ ఓట్లు వచ్చాయి? వాళ్ళు పెట్టినటువంటి మీటింగుల్లో జనాలు కొరవడితే మాకు కుప్పలు తెప్పలుగా జనాలు, పట్టలాయనంత ఈ దేశ చరిత్రలో రానంత విధంగా మా సభలకు జనాలు వచ్చారు. ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. మరి వాళ్ళు వేసినటువంటి ఓట్లు ఎక్కడికి పోయాయి? ఒక్కొక్క బూత్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కుటుంబాలలో ఉన్న ఓట్లు కూడా కనపడలేదంటే ఏం జరిగాయి? ఎందుకు వీవీప్యాట్లలో స్లిప్పుల్ని లెక్కించమని మా వాళ్ళు చాలామంది కూడా ఈసీ దృష్టికి తీసుకెళ్ళి ఫీజులు కట్టిన తర్వాత కూడా ఎందుకు లెక్కించలేదు? సో ఇలాంటి అనుమానాలు చాలా ఉన్నాయి. రెండవది, మా నియోజకవర్గంలో రెండు ఈవీఎంలను లెక్క పెట్టలేదు. ఆ రెండు ఈవీఎంలతో కలిపితే ఆరు వేల పైచిలుకు వచ్చింది. సో ఈ అనుమానాలతో పాటుగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కనపడ్డటువంటి ఫలితాలని అధిగమించి రావడం అనేది యర్రగొండపాలెం యొక్క ప్రత్యేకత. సో కాబట్టి మీరు మీరు అన్నట్టుగా మీరు చెప్పినవే కాదు, గిరిజనులకు సంబంధించేసి స్పెషల్ హాస్పిటల్ పెట్టడం జరిగింది. వ్యవసాయ మార్కెట్ని కొత్తనంగా కొత్తగా నిర్మించడం జరిగింది. టీటీడీకి సంబంధించినటువంటి కళ్యాణ మండపం కట్టించడం జరిగింది. రైతు బజార్ని నిర్మించడం జరిగింది. డిగ్రీ కాలేజ్ తీసుకురావడం జరిగింది. అనేకం ఒక ఉద్యానవనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒకటి కాదు, అనేక డెవలప్మెంట్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చాయి. హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ మా హయాంలోనే మా ప్రభుత్వంలోనే తీసుకొచ్చాం. సో ఇవన్నీ అనేక జరిగినాయి. జరిగినప్పటికి కూడా ఈ రిజల్ట్ రావడానికి కారణం అంటే అనేక అనుమానాలు. ఈవీఎం మీద మరీ ముఖ్యంగా అనుమానాలు ఉన్నాయి. ఇది దేశవ్యాప్తంగా కూడా పెద్ద చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. హర్యానాలో వచ్చిన రిజల్ట్స్ మీద కానీ, మన మహారాష్ట్రలో వచ్చినటువంటి రిజల్ట్స్ మీద కానీ జరుగుతున్నటువంటి అంశం. కాబట్టి ఇమీడియట్గా ఈసీ దీని మీద సమాధానం చెప్పాలి. మీ ప్రశ్న వారికే మీరు వేయాలి.